Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథము 55వ అధ్యాయం 7వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. భక్తిహీనులు తమ మార్గమును విడువవలెను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును. మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని బహుగా క్షమించే దేవుడు. కొన్నిసార్లు మనం భక్తి చేస్తున్నాం అనుకుంటూనే భక్తిహీనతలో జీవిస్తూ ఉంటాం. అంటే భక్తిలో ఒక పడిపోయిన అనుభవంలో బ్రతుకుతూ ఉంటాం. అంటే ఏంటి? విశ్వాసం అనేది మనలో కనిపించదు. పైకి భక్తి చేస్తూనే ఉంటాం, ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తూనే ఉంటాం, ఎక్కడ ప్రార్థన అంటే అక్కడికి వెళ్తూనే ఉంటాం. కానీ మనలో విశ్వాసం అనేది కనిపించదు. దేవుడు ఒక కార్యాన్ని చేస్తారని, పాపాన్ని తొలగిస్తారన్న నమ్మకం మాత్రం మనలో ఉండదు. దేవుని అందలి భయభక్తులు కూడా కనిపించకుండా చెడు మార్గాల్లో మనం నడుస్తూనే ఉంటాం. ఒకప్పుడు ఏ పాపాన్ని అయితే విడిచిపెట్టామో, ఏ త్రాగుడినైతే విడిచిపెట్టామో, ఏ వ్యభిచార జీవితాన్ని అయితే విడిచిపెట్టామో, ఏ చెడు సహవాసాలను అయితే మనం విడిచిపెట్టామో, తిరిగి మళ్ళా అవే మార్గాల్లో నడుస్తూ ఉంటాం. దీన్ని భక్తి ముదిరిపోవటం అంటారు. భక్తి ఎప్పుడు కూడా ముదిరిపోకూడదు. ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు నూతనమైన భక్తితోనే మనం జీవిస్తూ ఉండాలి, ఆనందించాలి దేవునిలో. కొంతమంది అంటూ ఉంటారు, మాకు తెలియని భక్త, మాకు తెలియని వాక్యమా, మాకు తెలియని సేవకులా ఏంటి, ఈ సేవకుడికి చెప్పిన మాట నాకు నచ్చలా, ఆ వాక్యానికి అర్థం అది కాదు, ఇదిగో ఇదెందుకో నాకు ఆ సేవకుడు నాకు నచ్చలా. ఇలా వారి భక్తి జీవితాన్ని విడిచిపెట్టి ఎదుటి వాళ్ళని విమర్శిస్తూ భక్తిహీనతలోకి వెళ్ళిపోతూ ఉంటారు. భక్తి ముదిరిపోయిన వాళ్లే భక్తిహీనతలోకి వెళ్ళిపోతారు. అందుకే దేవుడు అంటున్నారు, భక్తిహీనులుగా ఉన్నారేమో, ఇప్పుడు నా వైపు తిరిగి రండి అని పిలుస్తున్నారు. తిరిగి పశ్చాత్తాపడితే దేవుడు కనికరించి క్షమించి నూతన జీవితాన్ని మనకు అనుగ్రహిస్తారు. అసలు మనం భక్తిలో నుండి భక్తిహీనతలోనికి దిగజారిపోవడానికి కారణం ఏంటో తెలుసా? మన జీవితంలో కృతజ్ఞత లేని అనుభవాన్ని మనం జీవించటమే. ఒకసారి మనం ఆలోచించేద్దాం. గత జీవితాన్ని ఒకసారి మనం జ్ఞాపకం తెచ్చుకుంటే ఏ పరిస్థితుల్లో మనం జీవించాం, ఏ రోగం నుండి విడుదల పొందాలనుకున్నారో, ఎలాంటి వ్యసనాల నుండి విడుదల పొందారో, తినడానికి సరిగ్గా తిండి లేనప్పుడు దేవుడు ఒక మంచి స్థితినిచ్చాడు. ఉద్యోగం లేనప్పుడు ఉద్యోగాన్ని ఇచ్చాడు. వచ్చిన సంబంధాలన్నీ వెనక్కి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే దేవుడు ఒక మంచి సంబంధాన్ని ఏర్పాటు చేసి గొప్పగా ఆశీర్వదించాడు. పిల్లలు కలగకపోతే దేవుడు కనికరించి నీకు గర్భఫలాన్ని తెరిచాడు.
అవమానాల్లో, నిందల్లో తలదించుకుని జీవిస్తున్న నీ జీవితాన్ని తల ఎత్తుకొని జీవించేటట్లుగా చేశారు. మరణ పడకల మీద నుండి దేవుడు నిన్ను పైకి లేవనెత్తాడు. అపాయాల నుండి దేవుడు నిన్ను తప్పించాడు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు బయటకు వస్తాయి. మరి ఇన్ని అద్భుతాలను, ఇన్ని ఆశ్చర్యకార్యాలను దేవుడు మన జీవితంలో జరిగించారే. ఇన్ని అద్భుతాలను పొందుకొని ఇక మీదట నేను ప్రభు కొరకే జీవిస్తాను అని అనుకుని విశ్వాస జీవితాన్ని మనం కూడా ప్రారంభించే ఉంటాం. మంచిగా భక్తి చేస్తూనే ఉండుంటాం. నమ్ముకున్న కొత్తలో బాగా ప్రార్థన చేస్తుంటాం, బాగా వాక్యాన్ని చదివుంటాం, అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండుంటాం. దశంభాగం విషయంలో పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉంటూ మరి ఇంత నమ్మకంగా జీవిస్తూ ఉన్నప్పుడు మరి ఇలాంటి జీవితాన్ని నుండి తొలగిపోయి ఇప్పుడు మళ్ళా భక్తిహీనతలోకి వెళ్ళిపోయి జీవితంలో నిరుత్సాహము, భయము, నెమ్మది లేకపోవడం, సంతోషం లేకపోవడం, ఆరోగ్యం లేకపోవడం ఇవన్నీ అనుభవిస్తున్నాము అంటే కారణమేంటి? మనలో కృతజ్ఞత లేని మనసే మనల్ని భక్తిహీనతలోనికి నడిపించింది. భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు, ఆయన దీనులకు మాత్రమే న్యాయం జరిగించునని యోబు గ్రంథం 36వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తాం. మన భక్తిహీనతను విడిచిపెట్టి ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడి ఆయన వైపు తిరగకపోతే, ఇలా భక్తిహీనతలోనే జీవిస్తూ ఉంటే మన ప్రాణానికి గొప్ప ప్రమాదం పొంచి ఉంది అనే సంగతి మాత్రం వాస్తవం. ఒకసారి ఆలోచన చేద్దాం. మనం ఎక్కడ పడిపోయామో, భక్తిని విడిచిపెట్టి పైకి విశ్వాసులుగా కనబడుతూ పాపంలో ఆనందిస్తున్నామేమో. ఇప్పటికైనా మనసు మార్చుకొని మన భక్తి జీవితాన్ని, మన మార్గాన్ని దేవుని వైపు త్రిప్పుకుందాం. పోగొట్టుకున్న సంతోషము, పోగొట్టుకున్న సమాధానము, పోగొట్టుకున్న ఆరోగ్యము, ఇంకా ఏవేవి పోగొట్టుకున్నామో అవన్నీ కూడా దేవుడు మళ్ళా తిరిగి మనకు అనుగ్రహిస్తారు. మరి ఆయన వైపు తిరుగుదామా? పశ్చాత్తాపడదామా? కన్నీరు విడుద్దామా? దేవుడు బహుగా క్షమించి నూతన జీవితాన్ని మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, మీరు బహుగా క్షమించు దేవుడు అని వాక్యంలో చూస్తున్నాం. అవునయ్యా, ఎంత క్షమించగలరు అంటే మీరు క్షమించిన అంతకంటే ఇంకెవ్వరు కూడా ఏం చేయలేరు. దేవా, అంత గొప్పగా మీరు క్షమించగలరు. ఎంత ఘోర పాపినైనా, ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా సాటి మనిషి ఎప్పుడు కూడా ఒక మనిషిని క్షమించలేడు. కానీ మీరు క్షమిస్తే ఆ విషయాన్నే మీరు మర్చిపోతారు. మేము పశ్చాత్తాపడితే మీరు కూడా మాతో కలిసి విజ్ఞాపన చేస్తారు. మా కన్నీరు తుడిచి మమ్మల్ని బహుగా క్షమించి నూతన జీవితంతో మమ్మల్ని నింపుతారు గనక ఈరోజు మా హృదయాలు మీ వైపు తిప్పుతున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. దేవా, ఇదిగో తండ్రి, మేము ఎక్కడ సంతోషాన్ని పోగొట్టుకున్నామో, ఎక్కడ సమాధానాన్ని పోగొట్టుకున్నామో, ఎక్కడ మా ఆరోగ్యాన్ని మేము పోగొట్టుకున్నామో దేవా, ఎక్కడ మా ఆశీర్వాదాలన్నీ కూడా ప్రభా మేము పడిపోయిన స్థితిలో ఉండి పోగొట్టుకున్నాము దేవా, వాటన్నిటినీ తండ్రి ఇదిగో మీ సన్నిధిలో మేము పడుతూ ఉన్నాం. మేము ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే తిరిగి మళ్ళా వాటిని జయించుకోగలిగిన కృప అనుభవాన్ని నాకు మాకు మీరు అనుగ్రహించండి. దేవానికి స్తోత్రాలు. ఒకప్పుడు ఎంతో మంచిగా భక్తి చేసిన మా జీవితాలను ఒక్కసారి తండ్రి మరలా మేము వాటిని పునరుద్ధరించుకొని మళ్ళీ వాటి వైపు మేము చూడగలగడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.